Welcome to my channel Lahari's world.
Hello అండి అందరికీ. ఈరోజైతే హెయిర్ ఫాల్ రెమెడీ అయితే చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే ఫ్లాక్స్ సీడ్స్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నా అన్నా పర్వాలేదు, నార్మల్ అన్నా పర్వాలేదు. బాయిల్ చేసుకున్న అయితే మాత్రం జెల్తో పాటు వేసేసుకోండి. మిక్సీలో అయితే వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఇంకా ఆనియన్ కట్ చేసి ఆనియన్ ఇంకా మెంతులు నానబెట్టి అవి ఇంకా ఆలువేరా గుజ్జు అయితే వేసుకోవాలి. అవన్నీ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని మన హెయిర్కి రాసుకొని 1 అవర్ అయితే ఉన్న తర్వాత హెడ్ బాత్ చేస్తే హెయిర్ ఫాల్కి తగ్గడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. Bye bye.
And second one hair regrowth remedy. ఇప్పుడు ఆనియన్స్ అయితే తీసుకోవాలి. అవి తీసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ తీసుకొని ఇందులోకి ఆనియన్ జ్యూస్ అంతా తీసుకోవాలి. Onion juice and coconut oil రెండు మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ ప్యాడ్ తీసుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. ఆర్ ఎల్స్ హెయిర్తో నార్మల్గా హ్యాండ్తో రాసుకున్నా పర్వాలేదు. 1 అవర్ ఉంచి హెడ్ బాత్ అయితే చేసేయాలి, లేదంటే ఆనియన్ స్మెల్ వచ్చేస్తుంది. Third one dandruff remedy. First అయితే ఆలోవెరా గుజ్జు అయితే తీసుకోవాలి. ఇది మిక్సీకి తీసుకున్న తర్వాత అండ్ మెంతులు నానబెట్టుకొని అవి కూడా వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మెంతి పొడి వేసుకున్నా పర్వాలేదు. అండ్ కర్డ్, ఈ మూడు తీసుకొని వీటిని మిక్సీ చేసేసి హెయిర్కి అప్లై చేసి 1 అవర్ ఉంచి హెడ్ బాత్ చేసేయండి. హెయిర్ స్మూత్గా అవుతుంది, డాండ్రఫ్ కూడా పోతుంది.